హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము కర్కాటక రాశి వారి యొక్క రోజువారీ రాశి ఫలాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి చూసుకున్నట్లయితే కొన్ని వ్యవహారాలలో ఇంట బయట సమస్యలను ఎదుర్కొంటారు. దూర ప్రాంతాల నుండి అందిన వార్త మిమ్మల్ని కొంత బాధిస్తుంది. అలాగే ఆదాయం ఆశించిన విధంగా ఉండక ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఇక చిన్ననాటి మిత్రులతో మాట పట్టింపులు కలిగే అవకాశం ఉన్నందున కొంత మానసికంగా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఉద్యోగంలో ఈరోజు కీలక నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. ఇక ఈరోజు సంతాన విద్యా విషయాలపై దృష్టి సారించడం మేలు చేస్తుంది. ఇక కర్కాటక రాశి వారు ఈరోజు ముఖ్యమైన కార్యక్రమాలు పూర్తి చేయడంలో అవంతరాలను ఎదుర్కొంటారు. ఇక ఎవరైతే ముఖ్యమైన కార్యక్రమాలపై ప్రయాణాలు చేస్తున్నారో అవరి అవి చివరి నిమిషంలో వాయిదా పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక బంధువర్గంతో అకారణంగా విభేదాలు కలిగే అవకాశం కూడా ఉంది. మీ మాటను కొందరు పట్టించుకోకపోవడంతో కలత చెందుతారు. అయితే అంతా మన మంచికే అన్నట్లుగా వ్యవహరించడం ఈరోజు మీకు మేలు చేస్తుంది. మీ ఆలోచనలు కుటుంబ సభ్యులకు నచ్చకపోవచ్చు, కాబట్టి అనవసరమైన సలహాలు ఇవ్వడం మానుకోండి. వ్యతిరేకులు కూడా మీ చుట్టూ కొన్ని సమస్యలను సృష్టించే వీలు అయితే కనిపిస్తుంది. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు చేసిన కృషి ఎంత ఉన్నా ఫలితం మాత్రం శూన్యంగా ఉంటుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఈరోజు ఆకస్మిక మార్పుల వలన కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం అయితే కనిపిస్తుంది. క్రీడాకారులకు, శాస్త్రవేత్తలకు విదేశీ పర్యటనలు వాయిదా పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక విద్యార్థులకు వచ్చిన అవకాశం దూరమయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా మహిళలకి సోదర వర్గంతో వివాదాలు కలిగే అవకాశం ఉన్నందున మానసికంగా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి అదృష్ట రంగులు నలుపు, ప్రతికూలమైన రంగు ఎరుపు, అదృష్ట సంఖ్య ఎనిమిది. ఈరోజు కర్కాటక రాశి వారు దక్షిణామూర్తి స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.